ప్రియురాలి మోజులో పడి చేస్తున్న సంస్థకే కన్నం వేసిన ప్రబుద్ధుడిని నారాయణగూడ పోలీసులు అరెస్టు చేశారు. బషీర్బాగ్లోని చంద్రనగర్కు చెందిన సాయి లక్ష్మణ్ 8 ఏళ్లుగా శ్రీ సిద్ధివినాయక బంగారు ఆభరణాల షోరూంలో స్టాక్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాడు. 2 నెలలుగా సాయి లక్ష్మణ్ విధులకు రాకపోవడంతో సదరు యజమానికి అనుమానం వచ్చి ఆడిట్ నిర్వహించాడు. అందులో 28 తులాల బంగారం మిస్సింగ్ అయినట్లు గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసిన పోలీసులు సాయి లక్ష్మణ్ను అదుపులోకి తీసుకుని విచారించడంతో తానే దొంగతనానికి పాల్పడినట్లు ఒప్పుకున్నాడు. 28 తులాల బంగారంతో పాటు 8 తులాల డైమండ్ నెక్లెస్ దొంగిలించి మణప్పురం గోల్డ్లో తాకట్టు పెట్టినట్లు పోలీసులు తెలిపారు. దొంగిలించిన బంగారాన్ని విక్రయిస్తూ తన ప్రియురాలితో దేవస్థానాలు, పుణ్యక్షేత్రాలు తిరిగినట్లు విచారణలో వెల్లడించాడని పోలీసులు పేర్కొన్నారు.
సింహాచలం ఇట్లా టెంపుల్స్ తిరిగి అంతా ఖర్చు పెట్టుకుంటారు. వచ్చినట్టు 2 ఇయర్స్ నుంచి లెక్క వచ్చినట్టు తినడం మొదలుపెట్టి 2 ఇయర్స్ నుంచి ఇది మొత్తం కలిసి 10,25,000 సొత్తును మనం వాళ్ళకు కాంప్లైంట్ ఎవరైతే అగర్వాల్ ఉన్నాడో అక్షయ్ అగర్వాల్ వాళ్ళకు మనము కోర్టు నుంచి అప్పగించడం అవుతుంది. ఇతన్ని జ్యుడిషియల్ రిమాండ్ చేసి ఇంకా జ్యుడిషియల్ రిమాండ్ పంపిస్తాం.